అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే సిటీకి దగ్గరలో మాకు ఒక ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కావాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ఇది రెసిడెన్షియల్ పర్పస్గా కూడా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. గజాల్లో కన్వర్ట్ అయిన ల్యాండ్ అనమాట. ఇది మొత్తంగా 47 సెంట్లు అనమాట. లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 10 కిలోమీటర్ల దూరంలో, విజయవాడ టు నూజివీడ్ రోడ్లో సింగనగర్ పక్కన కండ్రికా నున్న మధ్యలో పాతపాడు విలేజ్లో 60 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఈ ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది రెసిడెన్షియల్ ల్యాండ్ అనమాట. గజాల్లో కన్వర్ట్ అయిన ల్యాండ్. ఇది మొత్తం గజాల్లో చూసుకుంటే 2274 గజాలన్నమాట. గజం 4300 చొప్పున సేల్కి వచ్చింది. ఇక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే కనుక ఎకరం అయితే కనుక 3 కోట్ల పైనే ఉంది. అరెకరం 1.70 కోటి ఆ రేంజ్ దాకా ఉందన్నమాట. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో 97,30,000 రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సెంట్లలో చూసుకుంటే మొత్తం 47 సెంట్లు అండి. సో ఇది ఇన్వెస్ట్మెంట్ పరంగా బాగుంటుంది. 60 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ప్లాట్స్గా కూడా డివైడ్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం ల్యాండ్ చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.